హలో చిట్టి చేతులు, welcome back to Chitti Cheyyi vlogs. మనం మిర్చీలు చూసినాం కానీ కట్ మిర్చి ఎట్లా చేస్తారు, అది ఎంతో పెద్ద ప్రాసెస్ అనేసి చాలామంది ఫీల్ అయిపోతారు. కానీ మిర్చీల ప్రాసెస్సే కట్ మిర్చి ప్రాసెస్ అని ఎంతమందికి తెలుసు? మరి ప్రాసెస్ ఏందో చూసేద్దామా? చూసే ముందు
Like, share and subscribe to Chitti Cheyyi vlogs.
First మిర్చీలు ఇట్లా చేసుకొని, మిర్చీలు ఎట్లా చేసుకోవాలో తెలియని వాళ్ళకి మన ఛానల్లో మిర్చి రెసిపీ ఉంది, చూసేయండి. ఇట్లా మిర్చీలు తీసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకుంటాం కదా, అది నార్మల్గా మొత్తం ఫ్రై చేసుకోకుండా చూసుకోవాలి. ఎందుకంటే మొత్తం ఫ్రై చేస్తే ఆల్రెడీ గట్టిగా అయిపోయి మళ్ళీ కట్ మిర్చి చేసేటప్పుడు గట్టిగా అయ్యి మాడిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనం మిర్చి సైజ్ని బట్టే కట్ చేసుకోవాలి కట్ మిర్చి. అట్లా లేదంటే మిర్చి బయటకి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అయితే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి మిర్చీస్ని. అప్పుడు కట్ చేసినా కూడా అది గోలిచ్చే టైంలో ఎక్కువ ఫ్రై కాకుండా ఉంటుంది, మాడకుండా ఫ్రై కాకుండా ఉంటుంది. అప్పుడు అట్లయితే ఏమవుతుంది, నార్మల్గా మనం ఎట్లా మిర్చి తింటామో అదే టేస్ట్ ఉంటుంది, లేదంటే మాడు మాడు ఫ్లేవర్ వస్తుంది. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అన్నీ కలిపేసుకుంటే కొంచెం లూజ్ లూజ్ ఉందనుకో అట్లా మిర్చీలు పోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే ఒక మిర్చి ఇప్పుడు పెద్ద సైజు ఉందనుకో 3 ముక్కలు, చిన్న సైజు ఉంటే 2 ముక్కలు అంతే కట్ చేసుకోవాలి. మళ్ళీ సీజర్స్తో కట్ చేసుకుంటే పొడి పొడి రాకుండా ఉంటుంది. అదే నైఫ్తో కట్ చేసుకున్నారనుకో పొడి పొడి వచ్చి ఆ మిర్చీలు పైకి లేచేస్తాయి. అట్లా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని ఇట్లా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. మనకి ఎప్పుడైతే మొత్తం ఫ్రై అయిపోయింది, పిండి పచ్చి పచ్చిగా లేదు అనుకుంటేనే తీయాలి. అప్పటి వరకు ముందు వెనుక కాలుస్తూ ఉండాలి. ఇప్పుడు చూపిస్తున్నా కదా ఆ విధంగా. ఇప్పుడు ఎట్లాగో రైనీ సీజన్ కాబట్టి మ్యాక్సిమం మనం చేసుకుంటూనే ఉంటాము. అందుకే ఎప్పుడు మిర్చీలు పకోడీ కాకుండా మిర్చీలలో ఇట్లాంటి రెసిపీస్ లేదంటే వేరే వేరే డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేస్తూ ఉండాలి. అది కూడా మనకి కొంచెం బోర్ కాకుండా ఉంటుంది. మళ్ళీ ఫ్యామిలీస్లో కూడా ఓకే ఇది ఒక వెరైటీ అదొక వెరైటీ అంటూ మెమొరీస్ కొన్ని ఇస్తూ ఉంటుంది. ఎప్పుడు వర్షం పడంగానే మిర్చీలు, వర్షం పడంగానే పకోడీ, కొంచెం కొత్తగా. ఇప్పుడు ఇది ఉందనుకో, ఇది కట్ మిర్చి అని చెప్తే ఇది ఒకటి ఓకే, ఇది ఒక వేరే స్టైల్ రెసిపీ కదా అనుకుంటాం. అదే మిర్చిలు వేసే రోజు మిర్చి అయినా రోజు మిర్చి అయినా అని పిల్లలకి ఇంట్లో వాళ్ళకి అందరికీ ఏదో అనిపిస్తూ ఉంటుంది. అందుకే వెరైటీ వెరైటీ సేమ్ డిష్ అయినా వెరైటీగా చేస్తే, వెరైటీ పేరు ఇస్తే అదొక వెరైటీ. సబ్స్క్రైబ్.